నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. బత్తిని హరినాథ్ కుటుంబ సభ్యుల నేతృత్వంలో రేపు ఎల్లుండి చేప ప్రసాదాన్ని పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఈసారి 32 కౌంటర్లలో చేప ప్రసాదం పంపిణీ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. రేపు ఉదయం 8:30 గంటలకు ప్రారంభమయ్యే పంపిణీ మరుసటి రోజు రాత్రి 10 గంటల వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. బత్తిని హరినాథ్ కుటుంబ సభ్యుల నేతృత్వంలో రేపు ఎల్లుండి చేప ప్రసాదాన్ని పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. ఈసారి 32 కౌంటర్లలో చేప ప్రసాదం పంపిణీ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. రేపు ఉదయం 8:30 గంటలకు ప్రారంభమయ్యే పంపిణీ మరుసటి రోజు రాత్రి 10 గంటల వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. అయితే ఈ అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి విశాల్.
రైట్ గ్రేసీ, మృగశిర కార్తె సందర్భంగా రేపు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో బత్తిని కుటుంబ సభ్యులు చేప ప్రసాదాన్ని ప్రజలకు పంపిణీ చేస్తారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మృగశిర కార్తీక సందర్భంగా బత్తిని కుటుంబ సభ్యులు వివిధ రాష్ట్రాల నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వచ్చే వారందరికీ కూడా చేప ప్రసాదాన్ని ఉచితంగా పంపిణీ చేస్తారు.
ఉబ్బసం, అదేవిధంగా ఆస్తమా, దగ్గు, ఇతర శ్వాసకోశ సంబంధిత రోగాలకు నయం చేయడానికి ఈ బత్తిని కుటుంబ సభ్యులు ఇచ్చే చేప ప్రసాదాన్ని ప్రజలు ఎంతో నమ్మకంగా తీసుకుంటారు. ప్రస్తుతం మనం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నాము. విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇప్పటికే అంటే రేపు ఈ పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుండగా ఇప్పటికే వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కు చేరుకున్నారు. ఇక్కడికి రేపు జరగబోయే ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఎంట్రన్స్ నుంచి ప్రసాదం తీసుకొని తిరిగి మళ్ళీ వెళ్ళే ఎగ్జిట్ వరకు కూడా అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం పూర్తి చేసింది. బారికేడ్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, ఫైర్ స్టేషన్ ఇలాంటివి ఏర్పాటు చేసుకోవడము, వికలాంగులకు వీళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి సదుపాయాలు ఏర్పాటు చేయడం, ఇక షెల్టర్ ఇక్కడ ఒకవేళ ఇప్పటికే చేరుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి వాళ్ళకి పడుకోవడానికి ఇక్కడ షెల్టర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక ప్రతి సంవత్సరం ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి ఎంతో నమ్మకంతో ఈ ఆస్తమా, ఉబ్బసం, దగ్గు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులన్నీ కూడా నయం అవుతాయని పబ్లిక్ ప్రజలు భావిస్తుంటారు. ఇక రేపటి కార్యక్రమం సంబంధించి రేపు ఎలా జరగబోతుంది వీటన్ని వివరాలు తెలిపేందుకు ప్రస్తుతం మనతో పాటు బత్తిని కుటుంబ సభ్యులు ఒకరైన అమర్నాథ్ గౌడ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటికీ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది? రేపటి కార్యక్రమాల్లోకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్?
నమస్కారం అండి, నా పేరు బత్తిని అమర్నాథ్ గౌడ్. ఇది చేప ప్రసాదం 178 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ముందు మా ఇంటికాడ ఇస్తుండే దూద్బౌలిలా, ఇది క్రౌడ్ ఎక్కువైనా కొద్దీ ఇప్పుడు ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఒక గత 20 ఏళ్ళ నుంచి ఇస్తున్నాము. ఇక్కడ చూశారు మీకు, అంటే అన్ని రాష్ట్రాల నుంచి వచ్చే పబ్లిక్ మీకు చూస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం ఎలా అయితే అవుతుందో ఈ సంవత్సరం కూడా అలా అవుతుంది. అయితే గవర్నమెంట్ అన్ని ఏర్పాట్లు మన వచ్చిన ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కాకుండా అంతా బ్యారిగేటింగ్ ఇట్లా అంతా రెడీ అయిపోయింది. ఇంకా ట్రాన్స్పోర్ట్ అంటే ఆర్టీసీ ట్రాన్స్పోర్టేషన్ అది
అంటే ముఖ్యంగా సార్, ఈ చేప ప్రసాదాన్ని ఏ వయసు నుంచి ఎవరు తీసుకోవాల్సి ఉంటుంది సార్? అంటే ఏమైనా ఉంటుందా రూల్స్?
దీనికి వయసు లిమిట్ ఏం లేదు.
చిన్నపిల్లలు
3 నెలల పాప నుంచి కూడా తీసుకోవచ్చు. దీనికి ఏం ఏజ్ లిమిట్ లేదు. ఒక్కటే ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఈ చేప ప్రసాదం మేము తీసుకోవద్దని చెప్తాము.
తీసుకో
నెక్స్ట్ ఇయర్ వచ్చి తీసుకోవచ్చు.
సార్. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రసాదం పంపిణీ చేస్తున్నారు సార్ ఉచితంగానే, అంటే ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది సార్? ఫీడ్బ్యాక్ కానీ ఎలా ఉంటుంది వాళ్ళ నుంచి?
సార్, మమ్మల్ని అడగకండి, పబ్లిక్ వచ్చిండ్రు కదా, వాళ్ళని లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళని అడగండి, వాళ్ళకి ఏమన్నా నిజంగా బెనిఫిట్ దొరికిందా లేదా. ఎందుకంటే మేము ఎక్కడ అడ్వర్టైజ్ చెయ్యము, ప్లస్ ఎవరిని మేము ఇన్విటేషన్ పంపించము రాండి అని. వాళ్ళకి మంచిగా అయితేనే వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురిని ఇంకా ఎక్స్ట్రా తీసుకొని వస్తారు, అంతేకాని మేము మాత్రం ఏడ అడ్వర్టైజ్ చేయము, అది లేదు. మా సొంత అంటే ఒకరికి నమ్మకంతో వస్తున్నారు ఇక్కడ, అంతేకాని మేము ఎవరిని మోసం చేస్తలేము. మాకు దీంతో మాకేం బెనిఫిట్ అవుతలేదు. అంత ఏమైనా బెనిఫిట్ అయితే అది పబ్లిక్కే. మా తమ్ముడు కూడా ఉన్నాడు.
సార్, చేప ప్రసాదం సంబంధించి అంటే ఆ చేపను కొనుక్కొనే రావాల్సి వస్తుంది, అదే అంటే అది గవర్నమెంట్ చెందుతుందా, ఎట్లా మీకు ఉంటుందా? టోకన్ అనేది
ఇది టోకన్లు ఇక్కడ గేట్ కాడ ఇస్తున్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేటిది ఏంటంటే, ఇదంతా చేస్తున్నప్పుడు చేపలు కూడా ఫ్రీగా చేసేస్తే అయిపోతుంది కదా, ఎందుకు అది కూడా 40 రూపాయలు అంటున్నారు.
40 రూపాయలు అంటున్నారు ఒక
అది కూడా వాళ్ళకి ఫ్రీ చేస్తే మన రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది, గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది, ప్రజలకు కూడా మంచి అవుతుంది. మేము ఇన్ని ఏళ్ళ నుంచి ఫ్రీ చేస్తున్నప్పుడు ఇది కూడా ఒక్కటి కూడా ఫ్రీ చేయాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
సార్. అంటే ఇప్పుడు హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ అనేది ఒక సెంటర్లో ఉంటుంది, అంటే చాలా మంది ఇక్కడికి వస్తుంటారు. ఎందుకు అంటే లాస్ట్ టైం కూడా పెద్ద సంఖ్యలో రావడం వల్ల ఒక దుర్ఘటన కూడా జరిగింది, ఒక అతను చనిపోయడం. ఎందుకంటే వేరే ప్లేస్ అంటే పెద్ద విశాలమైన ప్రదేశాల్లో ఎందుకు ఇక్కడే ఇదే ఎందుకు ఎంచుకుంటారు?
ఇది ఎందుకు ఎంచుకుంటామంటే ఇక్కడ పేదవాడి కంటే పేదవాడు కూడా వస్తారు. వాళ్ళు హోటల్ ఖర్చు పెట్టలేరు. అయితే వాళ్ళకి ఇది షెడ్స్, ఇప్పుడు మనకి షెడ్స్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, ఆ సిటీకి సెంటరు, నాంపల్లి స్టేషన్ పక్కనే, ఇది మంచి ప్లేసు. వచ్చిన పబ్లిక్కి ఇబ్బంది కాకుండా ఈ ప్లేసే మంచిది. ఇప్పుడు మనకి పెరేడ్ గ్రౌండ్ ఉంది, పెరేడ్ గ్రౌండ్లో కూడా చేయొచ్చు, కానీ ఆడ ఒక షెడ్ లేదు, ఒక చెట్టు లేదు, మొత్తం ఇంకా ధూళి దుమ్ము లేస్తుంది. అస్తమాకి ఎలర్జీ, ధూళి అంత ధూళి లేస్తే అది అస్తమా పేషెంట్స్కి అది ఎలర్జీ, వాళ్ళకి అస్తమా అటాక్ అవుతుంది.
మందు తీసుకున్న తర్వాత ఏదైనా కొంచెం పాటించాల్సిన పథ్యం లాంటివి ఏమైనా ఉంటాయి సార్ ఇంట్లో?
మందు తీసుకున్నాక 45 రోజులు పథ్యం ఉంటుంది. 45 రోజుల పథ్యము మేము ప్యాంప్లెట్ ఇస్తాము. ఆ ప్యాంప్లెట్లో ఏమున్నదో దాని ప్రకారం మళ్ళీ ఎక్స్ట్రా ప్రసాదం కూడా ఇస్తాము. దాన్ని 6 మాత్రలు చేసుకొని ఈ 45 రోజులలో ప్రతి 15 రోజులకి ఒకటి పొద్దున ఒకటి రాత్రి ఆ మాత్ర చేసుకొని ఆ మాత్ర వేసుకోవాలి.
అంటే కొంతమంది ఆస్తమా సంబంధించి అంటే ఏదైనా ఉన్న వాళ్ళు కొంతమంది నాన్ వెజ్ తీసుకోరు, అంటే చేప మందు తీసుకోకపోవచ్చు, అట్లాంటి వారికి ఏదైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి?
ఇది వెజిటేరియన్స్ వాళ్ళకు బెల్లంలో కానీ అరటిపండులో కానీ ఇస్తాము మేము. బెల్లంలో మెయిన్ మా దగ్గర ప్రిపేర్ చేసేది బెల్లంలో చేసి ఇస్తాము.
ఇంకా వికలాంగులకి పెద్దవాళ్ళకి ఇట్లా ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయి? అంటే వాళ్ళు అంతసేపు లైన్లో నిలబడలేరు.
ఇది వాళ్ళకి టోటల్లీ సపరేట్ లేన్ ఉన్నది. లేడీస్కి, అదే పిల్లలని, చిన్న పిల్లలని తీసుకొచ్చిన వాళ్ళకి అందరికీ సపరేట్ లేన్స్ ఉన్నాయి. ఆ లేన్ల రావచ్చు. ఇంకొకటి, ఇది ఆ బెల్లం కంటే ఎక్కువ చేపలు తీసుకుంటేనే చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. ఇప్పుడు ఈ చేపలనే మేము 4 నుంచి 5 ఏళ్ళు కంటిన్యూ చేసుకోవాలని చెప్తాము. ఆ బెల్లంలో తీసుకుంటే ఇంకా చాలా, అంటే చాలా టైం పడుతుంది. ఈ చేపతోటి చాలా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అది ఎవరు బ్రాహ్మిన్స్ అయినా లేకపోతే జైన్స్ ఉన్నా అని వాళ్ళకు కూడా ఇది ప్రసాదం లెక్కనే తీసుకోమంటాం, కానీ ఏదో చేప కోసుకొని వండుకొని తింటలేరు కదా.
ఫైనల్గా అంటే ఇక్కడ ఎంతో మంది వస్తారు, ఇంకా రేపు కూడా రాబోతున్నారు, దొరకదేమో అనే ఒక ఆందోళన కూడా ఉంటుంది. అట్లాంటి వారికి ఏం చెప్తారు? అంటే తొక్కిసలాటలు అట్లా కాకుండా ఉండడానికి ఎట్లా ఆందోళన ఉండకుండా ఏం చెప్తారు మీరు వాళ్ళకి ప్రజల సూచనలు?
ఇది మేము టోటల్ 24 గంటలు ఇస్తాము. స్టార్టింగ్ చాలా క్రౌడ్ ఉంటుంది. ఒకసారి అది ఒక 4-5 అవర్స్ అయినాక స్లోగా మంచిగా మూమెంట్ ఉంటుంది. దాంట్లో అందరూ ఒకటేసారి రాకుండా 24 గంటలు ఇస్తాము. మీరు కొద్దిగా లేట్ వచ్చిన లోకల్ పబ్లిక్ లేట్ వస్తే ఇంకా మంచిది. ఎందుకంటే సోమవారం పొద్దున వారికి ఇస్తూనే ఉంటాము మేము.
సోమవారం వరకు కూడా ఉంటుంది. రైట్. ఇది ఆ బత్తిని కుటుంబ సభ్యుల్లో ఒకరైన అమర్నాథ్ గౌడ్ చెప్తున్నది ఏంటంటే భక్తులు ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. రేపు ఉదయం కొంత రద్దీగా ఉంటుంది, ఆ తర్వాత నుంచి రద్దీ అనేది తగ్గుతుంటుంది. సోమవారం ఉదయం వరకు కూడా ఈ చేప ప్రసాదాన్ని పంపిణీ చేస్తాము. అదేవిధంగా వికలాంగుల కోసం ప్రత్యేకమైన లైన్లను కూడా ఏర్పాటు చేశాము. ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం ఒకసారి ఇక్కడ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్కి సంబంధించిన ఒక మ్యాప్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారంటే ప్రజలు ఎవరు కన్ఫ్యూజ్ కావడానికి. ఇది మనకి ఆ మెయిన్ రోడ్ ఉంటుంది, గాంధీ భవన్కి వెళ్ళే రూటు. అటు నుంచి ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత ఇది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ 16 ఇక్కడ ఉన్న ఎంట్రన్స్ నుంచే రావాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ పైగా వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఈ ప్రసాదం అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక ఈ లైన్లలోనే దాదాపు గంటల తరబడి ప్రజలు ప్రతి ఏడాది కూడా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వాళ్ళ లైన్లో ఉన్న వారికి కానీ, అదేవిధంగా మహిళలకు, అదే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా టాయిలెట్స్, అదేవిధంగా ఎప్పటికప్పుడు మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ ఇవ్వడానికి కూడా ఒక ప్రత్యేకమైన ఇక్కడ ఏర్పాట్లు కూడా అన్ని కూడా చేశారు. మనం ఒకసారి అక్కడ కూడా విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఎంత ఆ షెడ్ కింద చూస్తే ఎక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ కనిపిస్తారు. వాళ్ళందరికీ ఒకటే నమ్మకం ఉంటుంది, ఈ చేప ప్రసాదాన్ని ఇక్కడ దొరికే అంటే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఇచ్చే ఈ చేప ప్రసాదం తీసుకుంటే ఈ ఆస్తమా కానీ ఉబ్బసం కానీ ఈ రోగాలన్నీ కూడా తొలగిపోతాయనే ఒక భరోసా అనేది వాళ్ళకు ఉంటుంది.
Vishal. Right
మనం ఒకసారి ఇక్కడ విజువల్స్లో కూడా చూసుకోవచ్చు.
right
చాలా మంది ఇక్కడ ఈ ప్రసాదం తీసుకుంటే ఒక ఈ ఉబ్బసం, ఆస్తమా ఈ రోగాలన్నీ కూడా తొలగిపోతాయని కూడా వాళ్ళకు ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం వాళ్ళు ఇక్కడ వరకు తీసుకొచ్చింది. గత ఏడాది 50,000 నుంచి 1,00,000 వరకు రాగా ఈసారి కూడా అంతకంటే కొంత ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని కూడా బత్తిని కుటుంబ సభ్యులు అదేవిధంగా అధికారులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
right
ముఖ్యంగా ఒక్క చేప 40 రూపాయల టోకెన్ తీసుకొని రావాల్సి ఉంటుంది. వాళ్ళకి చేప ప్రసాదం అనేది ఫ్రీగా ఇస్తారు.
right
ప్రస్తుతం నాంపల్లి ఎగ్జిబిషన్లో గ్రౌండ్లో ఇది పరిస్థితి. Gracie.
right Vishal, thank you.